హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. నిన్న వీడియోలో చూపించాను కదా ఏసీ అని, ఇదండి ఇంకా పెడుతున్నారనమాట. ఇంకా అవ్వలేదు, పెడుతున్నారు. ఇక్కడ ఒక్కటి పెట్టారు, ఇంకా పెట్టలేదు. పెట్టడానికి చాలా కష్టమైందండి, ఎందుకంటే ఇది చిన్నగా ఉంది కదా గోడ, అది కాక రేకులది కదా, అందుకు చాలా టైం పట్టిందనమాట. ఇంకా వెనకిలా పెడుతున్నారు. ఇప్పటికైతే మొత్తానికి పెట్టేశారనమాట అండి. అదో ఏసీ అయితే బిగించారు ఇప్పుడే అనమాట. బయట చూపిస్తా, బ్యాక్ సైడ్ ఎలా పెట్టారో అది. ఇప్పుడు టీవీ పైన హోల్ ఉందని చెప్పాను కదా అండి, అదే టీవీ ఉంది కదా దానిపై నుంచి ఇక్కడ హోల్ పెట్టారనమాట. కనిపిస్తుందా? ఆ హోల్ నుంచి ఇలా పెట్టారు. మీకు బాగా కనిపించాలంటే బ్యాక్ కెమెరా పెడతాను, కనిపిస్తుంది. టీవీ ఉంటుంది కదా, టీవీ పై నుంచి ఇక్కడికి హోల్ పెట్టారనమాట. అంటే బ్యాక్ సైడ్కి పెట్టారు. ఆ బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా మొత్తం కింది మీదకి పైప్స్ అండి. అంటే మామూలుగా వాళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ ఇది ఉంది కదా, ఇది పైన పెట్టాలని అనుకున్నారు. కానీ బరువు నిలబడుతుందో లేదో అనేసి ఇట్లా కింద పెట్టారనమాట. ఇట్లయితే బిగించారు. నేను నిన్న వీడియోలో చెప్పాను కదా చూపిస్తాను అని, ఇదే అనమాట. ఇట్లయితే బిగించారు. ఇక్కడ ఎక్కడ పెట్టడానికి ప్లేస్ అంటే సరిపోదు, కింద కూడా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఉండే పని అయితే అన్నారు. ఎందుకంటే ఇది చిన్నపిల్లలు ఆన్ చేసినప్పుడు ఏసీ బయటికి రావద్దు అన్నారనమాట. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఆన్ ఏసీ ఆన్ చేసినప్పుడు బయటికి పం పంపించకండి అన్నారు. ఎందుకంటే ఇది కింద ఉంది కాబట్టి ఇట్లా నుంచి అయితే పెట్టారనమాట. ఇదైతే ఛాన్సే పట్టిందనమాట. అంటే చిన్న గోడ కదండి, హోల్ పెట్టాలంటే ఇబ్బంది అవుతుందని ఛాన్సేపు ఆలోచించి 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 పెట్టారనమాట. దానికైతే ఏసీ బిగించేశారు. ఇక్కడికైతే పిల్లలను అస్సలు రానివ్వద్దు, అంటే ఏసీ ఇంట్లో ఆన్ చేసినప్పుడు మాత్రం ఇక్కడ రానివ్వద్దు అన్నారు. ఎందుకంటే ఇప్పుడు అది ఆన్లో ఉంటుంది, అది కాక కింద ఉంది కాబట్టి ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా పిల్లల్ని మాత్రం బయటికి రానివ్వకండి. కసు అది ఇది కొట్టేటప్పుడు కూడా అది అట్లనే కదిలి కదిలియద్దంట, అట్లనే ఉంచాలంట. అది మాత్రం ఊరికే సైడ్ నుంచి ఊరికే అట్లా కొట్టాలంటే దాన్ని అయితే అస్సలు కదిలియద్దు అన్నారు. ఇదైతే పైపు అంతా చాలా ఇబ్బంది ఉంటుంది అనుకున్నాం, ఎందుకంటే ఇది చిన్నది కదా, ఇట్లా చేసినప్పుడు హోల్ అనేది ఇబ్బంది అవుతుందేమో అని ఛాన్సేపు ఆలోచించామండి. కానీ మొత్తానికైతే బిగించేశారు. ఎందుకంటే సొంత ఇండ్లు అయితే కనపడదు, ఇది బాడెక్కు కదా, ఎవరు ఓనర్ వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనేది ఒక టెన్షన్ అనమాట. మన ఇంట్లో అయితే మనం ఎక్కడ పెట్టినా కనపడదు, అద్దె ఇండ్లు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని అడిగాము అడిగాము వాళ్ళు ఛాన్స్ ఎప్పటికి ఓకే అన్నారు. అందుకు అప్పుడు వాళ్ళు వచ్చి అర్ధ గంట గంట తర్వాత అప్పుడు వాళ్ళు ఓకే అన్నారు. అంతవరకు అడుగుతుంటే సరే అనేసి పెట్టాకు. ఇది కూడా ఇప్పుడు పైన పెడదాం అనుకున్నాము, ఇక్కడ సైడ్ ఎక్కడన్నా కడ్డీలు పెట్టి దై కడ్డీలు పెట్టి ఇది అనేది పైన పెట్టాలనుకున్నాం. వాళ్ళేమన్నారంటే బరువు ఉండదు, అంటే గోడ ఎక్కువ లేదు కదా, బరువుకు ఉండదు, అది పడిపోతుంది అనే మాదిరి చెప్పారనమాట. అందుకనేసి ఇట్లా నుంచి పైప్ తీసేసి ఇక్కడ కింద పెట్టారు. మొత్తానికైతే అలాగో ఇలాగో కష్టపడి ఏసీ అయితే పెట్టేసామన్నమాట. ఇక్కడ ఎక్కడ పెట్టడానికి లేదనమాట అండి, ఇది ఒకటే ఏం చేస్తావు కదా. మొత్తానికి అయితే పెట్టేశారు. కానీ జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఉండే పని అయితే ఓపికతో చూసుకుంటూ ఉండాలన్నమాట. ఏసీ ఆన్ చేసినప్పుడు ఎప్పటికైనా ఇబ్బంది, కానీ పెట్టడానికి ప్లేస్ లేదు. ఇది ఎందుకంటే కొంచెం రేకులు కదా, ఇబ్బంది అవుతుంది. నేను వీడియోలో చెప్పాను కదా, ఇది లోపలంతా కింద లోపల సైడ్ అంతా సిమెంటే, కానీ ఇట్లా పైన అంతా రేకులే అనమాట. లోపల ఊరికి అట్లా చేశారు సిమెంట్తో, కానీ ఇది పైన అంతా రేకులే అనమాట. అందుకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంత బరువు ఎత్తి పెట్టాలన్నా కూడా కుదరదు అనమాట. అందుకనేసి ఆలోచించి వాళ్ళు అక్కడ పెట్టారు. ఏసీ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే ఇక్కడ సెట్ చేశారనమాట. ఇది ఇవంతా ఇట్లా చేశారు, కింది మిందికి ఇట్లా పెట్టారు. ఇక్కడ సైడ్ రావాలన్నా ఏసీ ఆన్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఉండే పని కాబట్టి. అదో మొత్తానికి అయితే పెట్టారనమాట. చూపించాను కదా బ్యాక్ సైడ్ మొత్తం అండి. మొత్తానికి ఇట్లయితే వేసి బిగించేశారు. ఇప్పుడు కూడా దీనికి కరెంటుది అక్కడ స్విచ్ లేదనమాట. అందుకనేసి మళ్ళీ ఇట్లా వైర్లు ఇచ్చారు, మళ్ళీ పెట్టించుకోండి దానికి ప్లగ్ అనేసి. వేసి అయితే బిగించారు. ఆన్ చేసి చూసాము, మొత్తం బాగుందనమాట. ఓకే అండి, ఫస్ట్లో చెప్పాను కదా బిగించే వీడియో చేసి చూపిస్తా అని, అయిపోయింది అనమాట. అది కూడా పెడతాను, ఓకేనా? ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి అందరికీ, మరో వీడియోతో కలుద్దాం.
అయితే సూపర్గా ఉంది. కానీ ఏమంటే బ్యాక్ సైడ్ అలా పెట్టినందుకు కొంచెం అట్లా కొంచెం ఉన్నందుకు ఇబ్బంది అనమాట, అంత ఏం లేదు.
సార్ ఓ సైడ్ ఓపెన్ కావట్లే ఎలాగ
అదొక్కటి కింద పెట్టారు అనేసి ఒక బాధ ఇక్కడ ఉంది కదా, అది ఈ బ్యాక్ సైడ్ ఒకటి. ఓకే అండి, సరే బాయ్, మరో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, బాయ్ బాయ్.